ఈరోజు మనం మన ముందున్నటువంటి అంశము ప్రేషితోద్యమము, లేకపోతే ఈ ప్రపంచంలో ఒక ఉద్యమము జరిగింది. ఆ ఉద్యమం ద్వారా ప్రపంచాన్ని తిరిగి దేవుని కుటుంబముగాను, దేవుని యొక్క రాజ్యముగాను, దేవుని యొక్క పరిపాలనలో ఉండేటటువంటి ఆయన సన్నిధిగాను మార్చేటటువంటి ప్రయత్నము చేయటం కోసం ప్రభువును, దేవుని యేసుక్రీస్తును పంపించినట్లుగా మనకు కనిపిస్తుంది. ఆ పంపించినట్టు వస్తాడు అని చెప్పబడినటువంటి మాటలు పాత నిబంధన గ్రంథం అంతా కనిపిస్తే, వచ్చాడు అన్నటువంటి మాటలు సువార్తలో కనిపిస్తాయి. వచ్చి మనల్ని పంపాడు అన్న విషయాలు మిగిలిన సువార్తల తర్వాత ఉన్నటువంటి పత్రికలు మరియు అపోస్తలుల కార్యము మరియు ప్రకటన గ్రంథంలో ఆయన చేసేటటువంటి సమేషన్, లేకపోతే ఈ మిషన్, పంపబడినటువంటి పని యొక్క సారాంశం అంతా కూడా మనకు కనిపిస్తుంది. దేర్ఫోర్ బైబిల్ మొత్తం కూడా ఈ ప్రేషిత కార్యమును, లేకపోతే పంపబడినటువంటి క్రీస్తు వచ్చినటువంటి పని ఏమిటి, ఆయన మనకిచ్చినటువంటి పని ఏమిటి, ఆయన మనము కలిసి సాధిస్తున్నటువంటి ఈ గొప్ప మిషన్ ఏమిటి అన్నటువంటిది అర్థం చేసుకోవటమే ఈ ప్రోగ్రాంకు ఉన్నటువంటి ప్రధానమైన లక్ష్యంగా నేను భావిస్తున్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అన్నారు లూకా సువార్తలో, నేను మీతో చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. నాలుగవ అధ్యాయమును పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు కనుక చదివితే, లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు కనుక చదివితే కొన్ని మాటలు మనకు చాలా చక్కగా కనిపిస్తాయి. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలను సువార్త ప్రకటి బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపు ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. The reason why Father has sent his son. ఎందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు, లేకపోతే క్రీస్తు అన్నటువంటి రాజు, క్రీస్తు అన్నటువంటి అభిషిక్తుడైనటువంటి పరిపాలకుడు ఈ ప్రపంచానికి ఎందుకు వచ్చాడు అనంటే, ఆయన ఆయన తండ్రి యొక్క అభీష్టాన్ని నెరవేర్చటం కోసం. ఆయన తండ్రి యొక్క అభీష్టం ఏమిటి అనంటే, మరి బడుగు బలహీనులుగా, లేకపోతే బీదలుగా, లేకపోతే చెరలో ఉన్నవారుగా, లేకపోతే గ్రుడ్డివారుగా, శారీరకంగాను ఆత్మీయ ఆత్మీయంగాను, అలాగే స్వ ఒక నేషన్, ఒక దేశములుగా, భిన్నమైన జాతులు దేశములుగాను, భిన్నమైనటువంటి ప్రజలుగాను ఎవరైతే దేవుని యొక్క సన్నిధిని కోల్పోయారో, దేవునితో సంబంధం కోల్పోయారో, ఆ ప్రజానికాన్ని మొత్తాన్ని కూడా తిరిగి సమీకరించి క్రీస్తునందు ఐక్యపరచి యేసు క్రీస్తునందు వారిని ఒక రాజ్యముగాను, వారిని ఒక దేశముగాను, వారిని తండ్రికి బహుకరించటానికి నిర్మించినటువంటి జనాంగముగాను తయారు చేయటం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అన్నది మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. అలాగే ఆయన వచ్చి రావటం మాత్రమే కాదు, కానీ ఆయన యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిది ప్రకారం ఆయన తండ్రి చిత్తమును నెరవేర్చటం కోసం ఈ లోకానికి వచ్చాను అని చెప్పుకున్నాడు. ఇంతకు ఏంటి తండ్రి చిత్తము అని అంటే, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వీరును ఏకమై ఉండునట్లు నేను ప్రార్థన చేయుచున్నాను. యోహాను సువార్త పది పదిహేడవ అధ్యాయంలో ఆయన చేసినటువంటి ప్రార్థన, the longest prayer of Jesus Christ recorded, నమోదు చేయబడినటువంటి లాంగెస్ట్ ప్రేయర్గా మనం ఏదైతే ప్రార్థనగా ఏదైతే చూస్తామో అందులో నీ వాక్యమే సత్యము, ఈ సత్యమందు వీరిని ప్రతిష్ఠ చేయుచున్నాను, వీరి వీరు నీవు నన్ను ఏ విధంగా అయితే పంపావో వారిని నేను ఈ లోకంలో అదే విధంగా పంపుతున్నాను అని చెబుతూ చేసినటువంటి ప్రార్థన మనకు కనిపిస్తుంది. The summation of his prayer is మనము ఐక్యపరచబడటం, మానవులు ఐక్యపరచబడటం, మానవులు తిరిగి దేవునితో ఐక్యపరచబడటం, మానవులు తిరిగి ఒకరితో ఒకరు ఐక్యపరచబడటం. ఇదే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి ఒకసారి ప్రా అడిగినప్పుడు ఇంతకు సకల ఆజ్ఞలలోనూ ప్రధానమైన ఆజ్ఞ ఏమిటి అని అన్నప్పుడు, love your father or love your God your father with all of your heart, with all of your mind, with all of your strength అని చెబుతూ, లేకపోతే నీ పూర్ణ ఆత్మ, నీ పూర్ణ శక్తి, నీ పూర్ణ మనస్సు, నీ పూ తో, లేకపోతే వివేకం అన్న పదం కూడా మార్కు సువార్తలో యాడ్ చేశారు అనుకుంటాను. దాని ప్రకారముగా నువ్వు నీ నీ తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమించాలి, ఆరాధించాలి, లేకపోతే ఆయనను అనుసరించాలి, విశ్వాస్యత అన్నటువంటి పదం, విశ్వాసము చూపించాలి అన్న అన్న మాటలు చెప్పిన తర్వాత నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి అన్నటువంటి మాటలు సంపూర్ణ సత్యములో, సత్యానికి పునాది, లేకపోతే దేవుని వాక్యములో ఉన్నటువంటి ప్రధానమైన ఆజ్ఞ అని చెబుతూ యేసుక్రీస్తు ప్రభు తన మిషన్, తను ఏ దేనికోసం పంపబడ్డాడు అన్న విషయాన్ని మనకు చాలా స్పష్టంగా అక్కడ పాత నిబంధన నుంచి కూడా యేసుక్రీస్తు మాటలన్నీ కూడా ఆ దాని చుట్టూ తిరిగాయి అని ఆయన మనకు చెప్పటం మనం గమనిస్తాం. ఇకపోతే ఆఖరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువు ఈ విధంగా అంటున్నాడు, నన్ను చూచువాడు నన్ను పంపిన వానినే చూచుచున్నాడు చూచుచున్నాడు. బేసిక్గా నువ్వు నన్ను చూస్తే నన్ను పంపిన నా తండ్రిని చూచినట్లే, నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలుచుకున్నట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. ఆయన వెలుగుగా వచ్చి ఉన్నాడు కాబట్టి మనలను వెలుగుగా పంపుతున్నాడు. అందుకనే మీరు ఈ లోకమునకు వెలుగు అని అన్నాడు. ఆయన చెరలో ఉన్న వారిని విడిపించటానికి వచ్చాడు కాబట్టి మన పని చెరలో ఉన్న వారిని విడిపించడం. ఆయన దుఃఖాక్రాంతులైన వారికి స్తుతివస్త్రమును ధరింపచేయటానికి వచ్చాడు కాబట్టి మన పని ఈ ప్రపంచంలో స్తుతులను కూడగట్టడం, మనుషుల హృదయాలలో స్తుతిని నింపటం, మనుషుల హృదయాలలో ప్రభువు పట్ల నిజమైన ఆరాధనను నింపటం, మనుషుల హృదయాలలో నిజమైన మానవత్వమును తీసుకుని రావటం, సమాజములను క్రోడీకరించి క్రీస్తునందు తిరిగి ప్రతి ప్రధానులు, ప్రతి నాలుక, ప్రతి మోకాలు, ప్రతి దేశము, ప్రతి సంస్కృతి యేసు క్రీస్తు కొరకు తయారు చేయబడటం. అలా చేయ చేసేందుకు ఆయన తిరిగి లేచినప్పుడు యోహాను సువార్తలో some as as a summation యోహాను సువార్తలో ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత ఈ మాట చెప్తూ ఉన్నాడు. పద్దెనిమిదవ అధ్యాయంలో ఆయన పిలాతు దగ్గర నిలబడినప్పుడు యూదుల రాజుకు క్రీస్తువు నీవేనా అని అన్నప్పుడు అవును నీవన్నట్లే అని అంటూ సత్యమును గురించి మరియు అధికారమును గురించి చర్చ జరగటం మనం చూస్తాం. ఈ అధికారముతో కూడినటువంటి నా సత్యమును నేను నీ ముందు చెబుతున్నాను అని అని ఆయనతో మాట్లాడిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి లేచి తిరిగి లేచినటువంటి ఆ యేసుక్రీస్తు ఏమని చెప్తున్నాడు అని అంటే, తండ్రి నన్ను పంపిన లాగున నేను మిమ్మును పంపుచున్నాను అని చెప్పి వారిపైన ఊది పరిశుద్ధాత్మను పొందుడి అని చెప్పి వారిని పంపించినట్లుగా మనకు ఈ యోహాను సువార్త ఇరవయవ అధ్యాయంలో కనిపిస్తుంది. సో మనలను ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి తనను ఏ విధంగా ఏ పని కోసమైతే పంపాడో అలా ఈ లోకములోనికి పంపి ఈ లోకమునన్ని ఈ లోకమును అనగా సకల జాతులను, అనగా సకల దేశములను, అనగా సకల వంశములను, అనగా సకల మనుష్యులను. It is not just individual, it is not only social, it is not only national, it is the whole world. ప్రపంచమంతటినీ కూడా దేవుని సన్నిధానముగా, దేవునితో సంబంధములోనికి తిరిగి వచ్చేదిగా, అలాగే దేవుని దేవుని యొక్క కుటుంబముగా మార్చబడేదిగా, అలాగే దేవుడు దేవుని యొక్క నివాస స్థలముగా మార్చబడేలా, అలాగే దేవుడు కాపురం ఉండేటటువంటి నివాస యోగ్యమైనటువంటి స్థలముగా, నూతనాకాశము నూతన భూమిగా రూపాంతరము చెందేలా చేయటం కోసం ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అదే పనిలో జతపని వారముగా ఉండటమే మిషన్స్ అన్న పదానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం. ఇది మత మార్పిడి కాదు.
Thank you అండి. చాలా షార్ట్గా చాలా ఉపయోగకరమైనటువంటి విషయాలు తెలియజేశారు దైవజనులు.